T six ప్రేక్షకులకు వీక్షకులకు వందనములు, శుభాభివందనములు. మీ మల్లన్న ముచ్చట్లు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక Unique Concept గురించి తెలుసుకుందాము. సమయం, time. Time is priceless and precious. సమయం అనేది విలువైనది, వెలకట్టలేనటువంటిది. ఈ విషయం మనందరికీ తెలుసు. అయితే కాన్సెప్ట్ ఏంటంటే Time Bank. ఈ Time Bank అనేది స్విట్జర్లాండ్ జరిగింది. బ్యాంక్ అనగానే మనకు సాధారణంగా స్విస్ బ్యాంకు, స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి బ్యాంకుల గురించి మనకు మైండ్లో మెదులుతుంటుంది. అదేవిధంగా స్విట్జర్లాండ్ స్విస్ ఫెడరల్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఓల్డేజ్ పెన్షన్ ప్రోగ్రామ్ కింద ఈ కొత్త యునిక్ కాన్సెప్ట్ని తీసుకొని వచ్చి ఈ మధ్యనే చట్టంగా కూడా చేసిందన్నమాట. దీని గురించి మనకు స్పష్టంగా అవగాహన కలగాలనంటే ఈ మధ్యనే స్విట్జర్లాండ్లోని ఒక స్టూడెంట్ రాసినటువంటి లెటర్ని మనం చదివినట్లుగా ఉంటే, తెలుసుకున్నట్లుగా ఉంటే మనకు ఈ ప్రోగ్రాం గురించి పూర్తిగా విశదమవుతుంది. స్విట్జర్లాండ్లోని ఒక స్టూడెంటు తన కాలేజీకి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఇంటిని రెంటుకు తీసుకొని ఉంటాడు. ఆ రె ఆ రెంటుకు ఇచ్చినటువంటి ఇంటి గల ఆవిడ అరవై ఏడు సంవత్సరాల వయసు కలిగి సెకండరీ స్కూల్ టీచర్గా పనిచేసి రిటైర్ అయినటువంటి వ్యక్తి. అయితే ఆవిడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ఏం చెప్తుందంటే, తను ఇంకా పనికి వెళ్తున్నాను అని అంటదనమాట. ఈ వయసులో పనికి వెళ్ళడం ఏంటి, ఏమైనా డబ్బుల కోసమా అని అడుగుతాడు అతను. నో నో నో, డబ్బులేం అవసరం లేదు, మీకు తెలిసిందే కదా స్విట్జర్లాండ్లో పెన్షనర్స్కి అద్భుతమైన స్కీమ్స్ ఉన్నాయి, పెన్షనర్స్కి ఏ విధమైన ఇబ్బంది లేదు. ప్రపంచంలోని అన్ని ముఖ్య ముఖ్యమైన దేశాలలో పెన్షనర్స్కి అద్భుతంగా చూసుకునే దేశాలలో అత్యంత ముఖ్యమైనది స్విట్జర్లాండ్. కనుక పెన్షనర్లకి ఇబ్బంది ఏం లేదు, డబ్బు కోసం కాదు అంటూ ఆమె ఏం చెప్తుంది అంటే, తను ఒక ఎనభై ఏడు సంవత్సరాల వయసు కలిగినటువంటి సింగిల్ పేరెంట్గా ఉన్నటువంటి ఒక వ్యక్తికి సేవ చేయడానికి వెళ్తుంటదట. ఆ విధంగా వారానికి రెండు సార్లు వెళ్ళినప్పుడల్లా రెండు గంటలు అతనికి సేవ చేస్తూ, అంటే అతని రూమును క్లీన్ చేయడము, అతనికి కావాల్సిన మందులు అవి ఏర్పాటు చేయడము, అతనితో కలిసి షాపింగ్కి వెళ్ళడము, అతనితో కలిసి చాటింగ్ చేయడము, ఈ విధంగా అతనికి సంతోషకరమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి అతని వయసును మరిపించేట్టుగా అతనికి ఆరోగ్యకరమైన జీవనాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అతనికి సోషల్ సర్వీస్ రూపంలో ఈమె అతనికి సేవ చేస్తుందన్నమాట. ఇలా సేవ చేస్తే ఇలా సేవ చేస్తే ఒక వన్ ఇయర్ తర్వాత స్విస్ గవర్నమెంట్ ఆ వన్ ఇయర్లో ఈమె ఎన్ని గంటలైతే సేవ్ చేసిందో దాన్ని బ్యాంకులోని అకౌంట్ రూపంగా టైం, ఈమె సేవ చేసిన టైంని క్యాలిక్ చే క్యాలిక్యులేట్ చేసి టైం అండ్ టైం ఇంట్రెస్ట్ దాని మీద మనం మామూలుగా వచ్చే వడ్డీ రూపం లాగానే ఎంత టైం చేసిందో ఆ టైంకి ఇంట్రెస్ట్తో కలిపి ఈమె బ్యాంకులో వన్ ఇయర్ తర్వాత జమ చేస్తూ ఈమెకి ఒక బ్యాంక్ పాస్ కార్డ్ ఇస్తారనమాట. ఆ విధంగా ఇచ్చిన తర్వాత ఒకసారి ఈమె అనుకోకోకుండా స్టూల్ మీద నుండి కింద పడి కింద పడుతుంది. ఇతను కంగారు పడి నేనేమన్నా సహాయం చేయాలని అడిగితే అవసరం లేదు, గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు, హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఇప్పుడు నేను నా టైం బ్యాంక్లో ఉన్న టైంని నేను విత్డ్రా చేసుకుంటున్నాను అని అంటే ఏంటంటే గవర్నమెంట్ వారు ఆమెకి ఒక వాలంటీర్ని ఇచ్చి ఈమె టైం బ్యాంక్లో ఉన్నటువంటి టైంకు సరిపడా విధంగా అతను ఈమెకు సేవ చేయడం మూలాన అత్యంత తొందరగా ఈమె రికవరీ అయ్యి మళ్ళీ ఇంటికి వస్తుందన్నమాట. ఆ విధంగా ఇప్పుడు గవర్నమెంట్ ఎవరికైతే ఇప్పుడు టైం ఉండి ఎవరికైతే ఇప్పుడు టైంకి అవసరం ఉందో టైం ఉన్న వాళ్ళ చేత టైము టైము కావలసిన వారికి సేవ చేయించి వారి టైంని టైం బ్యాంకులో నిల్వ చేస్తుందన్నమాట. మళ్ళీ వీళ్ళకు అవసరమైనప్పుడు ఆ వీళ్ళు సేవ చేసిన టైము ప్లస్ టైం ఇంట్రెస్ట్ రెండూ కలిపి వాలంటీర్ వ్యవస్థ ద్వారా వీళ్ళు అవసరం అయినప్పుడు ఎప్పుడంటే అప్పుడు విత్డ్రా చేసుకొని వారి సేవలని ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా ఇప్పుడు యంగేజ్లో ఉన్న వారికి రేపు రాబోయే తరంలో వారికి బెస్ట్ ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు అవసరం ఉన్న వారికి వారికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన యునిక్ స్కీమ్ కదా. This is the time bank. Thank you.